రాముడు అలాంటి దేవుడు ఇంకొకడు లేడు. లేడు లేడంతున్ కడగట్టి కోడండన ఢండ ఢండ అగండము నిండ మత్త వేదాంగము నెక్కి చాటితివి. ఇంకొకరు లేడంటాడు దాశరథి గోపన్న. కనుక మనమందరం కూడా ఆ యొక్క రామకళ్యాణంలో భాగస్వాములమై పరిపూర్ణమైన రామచంద్ర ప్రభు కృపకు పాత్రులవుదాము. సర్వే జనా సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని భవంతు. గోవిందా. ఇప్పుడు సూత్రధారణ అవుతుంది. మనం ఇప్పట్లాగానే మన రెండు చేతులు పైకెత్తి ఏం చేయాలి? ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. మీరు కనుక ఈ రెండు చెయ్యకుంటే దేవుడు ఏమంటాడో తెలుసా అండి? వచ్చే జన్మలో, ఈ జన్మలో వారికి ఈ రెండు అవసరం లేదు, వచ్చే జన్మలో ఎందుకు అవిగా చేతులు ఎందుకు, వారు ఎందుకు? కానీ వచ్చే జన్మలో నాకు ఆ రెండు వాడండి, అది గుర్తుపెట్టుకోండి.